శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసలు నేనులో నేనుగా ఉండుటయే సరి అయిన జ్ఞానము. ఈ శరీరము నిజమని భ్రాంతి వలన తప్పు త్రోవలో ఉన్నాము. ఒకటి ఉంటే రెండవది ఉంటుంది. ఒకటి లేకపోతే ఇంకా మిగిలిన సంఖ్యలు ఉండవు కదా. ఆత్మానందము పొందే వరకు విచారణ సాగించాలి. అప్పుడే శాశ్వతానందము. మనము నేనుతో మొదలు పెడతాము. ఆ నేనును తెలుసుకోవాలి. మనము ఆత్మ ఒక్కటే. ఆత్మ అన్న పరమాత్మ అన్న ఒక్కటే. ఎరుకలో ఉండటమే ఆనందము. బాధ, సంతోషము అవన్నీ మనస్సు యొక్క భావనలే. ఆత్మ విచారణ ద్వారానే మనల్ని మనము తెలుసుకోవాలి. నీవు ఎక్కడ ఉన్నా శాంతిగా ఉండగలవు. సాక్షాత్కారము పొందక పూర్వము తర్వాత కూడా మనము ఆత్మ స్వరూపులమే. బాధ సంతోషాలు ఎక్కడ ఉన్నాయి? అవి అన్నీ మన భావనలు మాత్రమే. ఆత్మ విచారణ జీవితములో బాధలన్నింటినీ తొలగించి వేస్తోంది. ఇంతకంట ఇంకేమి కావాలి? ఆత్మలో స్థిరంగా ఉన్న వ్యక్తి ఏమాత్రము కలత చెందడు. అలాంటి వ్యక్తి ప్రత్యేకమైన ఏకాంతం కోరుకోడు. ఆత్మను తెలుసుకున్న వ్యక్తి చేయవలసిన పని అంటూ ఏమీ లేదు.
అతనికి ఆలోచనలు ఏమీ ఉండవు. లోపల ఉన్న దివ్యమైన శక్తియే లోపల ఉండి అన్ని పనులు చేసుకుంటూ పోతుంది. శాంతియే మానవుని అసలు స్వభావము. లోపల నీ లోపల ఉన్న శాంతిని నీవు తెలుసుకుంటే నీవు ఎక్కడ ఉన్నా శాంతిగా ఉంటావు. ఆధ్యాత్మిక సాధన వల్ల కలిగిన శాంతి కూడా ఆత్మలోనిదే, బాహ్యమైనది కాదు. ఎల్లవేళలా మనము ఆత్మస్వరూపులమే. మనము ఆత్మను ఎలా తెలుసుకోవాలి అంటే, ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అని దేని గురించి అనుకుంటున్నాము? మనస్సున, బుద్ధిన? నేను అన్న ఆలోచనని గట్టిగా పట్టుకోవాలి. ఇతర ఆలోచనలు తగ్గుతాయి. రెండు నేలు రెండు నేనులు ఉన్నాయి. నశించేది దేహం, నేను కాదు. నశింపని ఆత్మ నేను అని తెలుసుకున్నాము. దీనిని ఫాలో అవ్వాలి. ఆత్మ బాహ్య వస్తువులలో లేదు. ఆత్మ మీద దృష్టి పెట్టు, అంతర్ముఖుడివి కా. మనము ఆత్మలోనే ఉండగలము. ఆత్మలో మంచి చెడులు లేవు. అవి అన్నీ మనస్సు లక్షణాలు. అన్ని లక్షణాలకు అతీతమైనది పరమాత్మ నేను అన్న ఆలోచన వచ్చిన తరువాత నే మనస్సుతోనూ ఇంద్రియాలతోనూ శరీరంతోనూ తాదాత్మ్యం జరుగుతున్నది. వీటి వల్లనే ఆత్మ నేనుపై దృష్టి తగ్గినది. అసలు నేనును పట్టుకోవడానికి, మిథ్యా నేనును తొలగించుకోవడానికి శాస్త్రాలు, పంచకోశాలు, విశే విశ్లేషణ మొదలైనవి చేయవలసి వస్తోంది. అసలు నేను ఆత్మ అనంతం, శాశ్వతం, దానికి ఆది అంతములు లేవు. మిథ్యా నేను అయిన దేహమునకే చావు పట్ చావు పుట్టుకలు అన్నియును ఉన్నాయని ముందు తెలుసుకోవాలి. మార్పు చెందే ఆలోచనలు అన్నీ మనస్సు లక్షణమే. ఇది ఉట్టిది, ఇది నశించేది అని కని పెట్టి బ్రతకాలి. అప్పుడే ఆత్మ నేను తెలియబడుతుంది.
ఆత్మనే నేనుగా నిలబడడానికి టైమే పడుతుంది. రోజు రోజుకు అసలు నేనుతో ముడిపడి ఉన్నప్పుడు అలానే ఆత్మ నేనుగా మిగిలిపోతాము. సత్సంగులు అందరము ఇదే ఆఖరి జన్మ చేసుకోవాలి. సద్గురు బోధ మౌనంగాను, మాటలోను, నడతలోను పుస్తకం ద్వారా అందుతుంది. నేను బ్రహ్మమునై ఉన్నాను అన్న అనుభవముతో ఉండాలి. నేనే అంతా, అంతా నేనే, నేనే నీవు, నీవే నేను. మనస్సు ఏకాగ్రతగా ఫలితమే మౌనము అభ్యాసము ఉండాలి. నేను పరమాత్మను అన్న భావనలో ఉండాలి. మనస్సును అణిచివేయుటయే ధ్యానము. మనస్సును గమనించు, నీవు దానికంటే వేరుగా ఉండాలి. మనస్సును నేను కాను, నేను ఆత్మను అన్న ఆలోచనలో ఉండాలి. ఆత్మకేమీ ఉండవు. దేహం నేను అనుకున్నంత వరకు కష్టాలే. మరి ఆత్మలో లోతుల్లోకి వెళ్ళాలి. అప్పుడే సరి అయిన మార్గము అందుతుంది. ఒక జ్ఞాని మరొక జ్ఞానిని కలుసుకుంటే మాటలతో పనేముంది? రెండు ఏకాత్మ. మౌనంగా ఉన్నప్పుడే ఇతరులు ఆలోచనలు అర్థం చేసుకుంటాము. ఆత్మక ఆత్మగా ఉండుటే మన లక్ష్యము. సాధకుడు ముందుగా భగవంతుని ప్రార్థిస్తాడు. ఈ విధంగా మనస్సు శుద్ధమవుతుంది. ఇహం కోరికలను తృప్తిపరచుట కంటే భగవంతుని తెలుసుకోవాలన్న కోరిక ఎక్కువ అవుతుంది. అప్పుడు భగవంతుని కరుణ పనిచేయడం మొదలవుతుంది. బోధ చేయించి సాధకుని మనస్సు శుద్ధం చేస్తారు. మనస్సు శక్తి కలిగి అది అంతర్ముఖం అవుతుంది. నేను ఆత్మను, అంతా ఆత్మ అన్న ధ్యాన తీవ్రత వలన మనస్సుకు శక్తి ఇంకా కలిగి మనస్సు కదలకుండా స్థిరంగా ఉంటాడు. అప్పుడు ఉండేది ఆత్మ. గురువు సాకారంగా లోపల నిరాకారంగానూ ఉంటాడు. ప్రశాంతంగా ఉండటానికి సహాయం చేస్తాడు. అదే అనుగ్రహము.
సత్సంగులు తెలుసుకోండి. భగవంతుడు అన్న, గురువు అన్న, ఆత్మ అన్న ఒక్కటే అని సరి. అనన్య శరణాగతి, అంతఃకరణ శుద్ధి ఉండవలసినది మీరే. జ్ఞానికి శరీరమున్నా దాని యందు తాదాత్మ్యము ఉండదు. అంతా నేనే, నేనే అంతాగా ఉంటాము. ఆత్మ ఆత్మగా ఉంటుంది. శరీరము చనిపోతే నేనును నష్టమేమీ లేదు, నేను అలాగే ఉంటుంది. శరీరము జడము, అసలు నేను చావదు, పుట్టదు. భగవంతును భగవంతుడు దయాస్వరూపుడు. నేను ఆత్మను, ఆత్మ గురువు. ఆత్మ ఎప్పుడు ఆత్మ సన్నిధానంలోనే ఉన్నాము, మనలోనే ఉంది ఆత్మ. శరీరము నేను కాదు, ఆత్మ లేకుండా శరీరము ఉండదు. ఆత్మ ఎప్పుడూ పుట్టదు, చావదు. అనేకత్వము బ్రహ్మమునకు చావు పుట్టుకలు లేవు. ఉన్నది సర్వవ్యాపకమైనది అంతా పరమాత్మే. లోపల ఉన్నది అంతటా ఉన్నది భగవంతుడే అని నమ్మినప్పుడు భగవంతుడు మనల్ని వదలము, మనము భగవంతుని వదలము. ఒకే ఒక పరమ చైతన్యము అంతటిని నడిపించుచున్నది. ఏది ఎప్పుడు ఎలా చేయాలి అన్న విషయం భగవంతునికే తెలుసు. పరిపూర్ణ శరణాగతి, అంతఃకరణ శుద్ధి, సంపూర్ణ పరబ్రహ్మనిష్టే నిన్ను నిన్నుగా నిలబెడుతుంది. నేను దేహమును కాదు, నేను ఆత్మను అన్న ముడి ఎప్పుడైతే వేసుకున్నారో అప్పుడు పరమాత్మ మీ లోపల తప్పులను మీకు తెలియచేస్తాడు. పరమాత్మ అన్నీ తానై తోడు నిన్ను నడిపించిన స్వరూపాన్ని నీకు ఇచ్చేస్తాడు. గురువు చెప్పినట్లుగా చేయడమే నీ పని. లోపల పరమాత్మ గురువుగా ఉన్నాడు, నేను బ్రహ్మమునై ఉన్నాను.
లోపల పరమాత్మ గురువుగా ఉన్నాడు. నేను బ్రహ్మమునై ఉన్నాను. దేహము నేననెడి మాయ వచ్చిపోతుందే తప్ప నా స్వరూపమే పరమాత్మ. పరమాత్మ కన్నా భిన్నముగా నేను లేను. ఉన్నది ఆత్మ ఒక్కటే. ఆత్మ అనంతమైనది. నామరూప గుణములు అవసరమో దాని గురించి ఆలోచించాలి. ప్రపంచరమో దాని గురించి ఆలోచించాలి. ప్రపంచ వ్యవహారం శుద్ధ మనస్సు పెట్టి ఒక్కసారి ఆలోచించి బ్రహ్మార్పణంగా చకచక చేసేయాలి. నిజమైన పని, నిజమైన ఆలోచన ఆత్మగా ఉండటమే. నేను, నీవు అందరము ఆత్మస్వరూపులమే. అంతా ఏకాత్మస్వరూపమే. నిత్య నిరంతరము తాను బ్రహ్మము, అంతా బ్రహ్మము అన్న స్పృహతో ఉండువాడే నిజమైన బ్రహ్మచారి. కోరికలు ఉండవు. నీవు ఆత్మగా ఉండు. మనస్సు నశించాలి. నిత్య నిరంతరము ఆ ప్రయత్నముతో ఉండాలి. మనకు ప్రపంచము, జ్ఞానికి స్వప్న ప్రపంచము భావనతో బ్రతకాలి. పరిసరాలు ఎలా ఉన్నను నేను ఆత్మను అన్న భావనతో బ్రతకాలి. శరీరములు నేను కాదు, నేను ఆత్మను అనుచు సహజ సమాధిలో ఉండాలి. మనము శరీరాలు శరీరాలము కాదు, పరమాత్మ స్వరూపులమని తెలుసుకోవాలి. పోషిస్తూ ఏ పాత్రను అంటడు. విధిలో ఏముందో అదే జరుగుతున్న. దేహాలము మనము కాదు, మనము ఆత్మస్వరూపులము. విధి బ్రహ్మార్పణమే. మన స్వరూపం మనంగా ఉండటమే. ఏ ఆలోచన లేకుండా పనులు చేయుట కష్టమేమీ కాదు. నడుస్తున్నాము, అడుగులు వాటంతట అవి పడుతున్నాయి కదా. మనస్సు ప్రమేయం లేకుండా చైతన్యంగా అన్ని పనులు జరగాలి.
అభ్యాసం ఏకాగ్రత పెరుగుతుంది. అందువలన పనిలో ఉన్న, ధ్యానంలో ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండగలము. ఎవరికి వారే యమునా తీరే, దేహాలు నిజం కాదు కదా. మిథ్యా నేనుకి గొడవలు ఎక్కువ, అహంకారము ఎక్కువ. మనము ఆత్మస్వరూపులమే. ఆత్మ సన్నిధిలో పనులు జరుగుతుంటాయి. ఆత్మానుభవమునకు పని ఆటంకము కాదు. దేహంగా నేను పనిచేస్తున్నాను అంటే నీకు బంధము, కానీ లోపల ఉన్న భగవంతుడు నేను, పని భగవంతుడు, చేసే పని భగవంతుడు, వచ్చే ఫలితము భగవంతుడు అనుకున్నప్పుడు ఇంకా ఏమీ లేదు. సర్వం బ్రహ్మార్పణమే, నేను చేస్తున్నాను అన్న భావన ఏ బంధము. ఆత్మానుభవం పొందిన వ్యక్తికి ఆత్మ ఒక్కటే సత్యము, మిగిలినదంతా మిథ్యే. మొదట్లో ఆత్మ విచారణ పని చేసేటప్పుడు కష్టం అనిపించుతుంది. తరువాత ప్రపంచాన్ని తెలుసుకున్న పునర్జవి భావించాలి. అసలైన ఆత్మను మురి మరిస్తే అన్నీ బాధలే, బెంగలే. ఆత్మను గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ప్రాపంచిక బాధలు ఉండవు. ఆత్మ నుంచి బయటికి వస్తేనే అన్ని బాధలను, మనస్సుకి ఆలోచనలు, అనుభవాలు, దృశ్యాలను ఆత్మానుభవమే చివరని నా ఉద్దేశము. ఆత్మ విచారణమే మార్గము. ధ్యానంలో నేను ఆత్మను, అంతా ఆత్మ అన్న భావనతో ప్రారంభించాలి.
సాధన పెరిగే కొద్దీ స్పృహ కూడా పోయి లో మనం మునిగి బ్రహ్మంగా మిగులుతాము. మనం ధ్యానం చేసుకుంటున్నామని అందరికీ తెలియనవసరం లేదు. ఎప్పుడు అవకాశం కుదిరితే అప్పుడు మనకు అనుకూలమైన ఆసనంలో కూర్చుని నేనే బ్రహ్మమును, బ్రహ్మమునే నేనుగా అలా మిగిలిపోవడమే. ధ్యానాభ్యాసము పెరిగే కొద్దీ కూర్చున్నా నిలుచున్నా నీవు ఏ స్థితిలో ఉన్నా ధ్యానం జరుగుతూనే ఉంటుంది. లేవడమే నేను ఆ స్పృహతో లేవాలి. ఆత్మ నేనేనుగా నిశ్చలంగా ఉంటూ అంతర్ముఖం అంతర్ముఖత్వంతో ఉండాలి. అన్నీ బ్రహ్మార్పణంగా చేయాలి. ఆత్మను నేను అన్న పట్టు తప్ప ఏ పట్టు ఉండకూడదు. ఆత్మను నేను అనేది తత్వ విచారణ ధ్యానం పెరిగే వాసనలు సన్నగిల్లి మనస్సు శుద్ధమయ్యి చైతన్య ఖాళీ ఏర్పడి ఖాళీలో ఖాళీగా ఉంటుంది. ధ్యానానికి కాల నియమము లేదు. మన దేహం సంసారంలో ఉంది. కుటుంబ పనులు చూసుకుంటూనే ఎప్పుడు అవకాశం కుదిరితే అప్పుడు నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేనుగా మిగిలిపోవడమే. నేను ఆత్మను అదే నా ధ్యేయం, అదే నా ధ్యానం. దృఢ నిశ్చయము ఉన్నప్పుడే ఎల్లవేళలా హాయిగా ఉండగలము. నేను ఆత్మను అన్న ఎరుకతో ఉంటాను. ఎరుక ఉన్నప్పుడు ఇతర ఆలోచనలు రావు. ఒకవేళ వచ్చినా ఊరికే పోతాయి. జీవభావ పొర తొలగబడి నేను ఆత్మను అన్న నిజం తెలియబడుతుంది. ప్రారంభంలో ఆలోచనలు తగ్గించుట ఎంత కష్టమో ఆత్మానుభవము కలిగిన తరువాత తలంచుట అంత కష్టము. నా అనుభవం అది. ఆత్మ ఒక్కటే ఉన్నది, అంతా ఆత్మే. మన మనస్సును ఆధీనములో ఉంచుటకే అభ్యాసము. అది ప్రపంచమ వైపు ప్రపంచము వైపుకు వెళ్ళినప్పుడల్లా దానిని తిరిగి అంతర్ముఖం చేయాలి. నేను ఆత్మను అన్న దృష్టి, క్రమబద్ధమైన సాధన, పరమాత్మ అనుగ్రహము లేకపోతే మాయ లొంగదు. నీవు ఏ భావనతో ఉంటావో ఆ భావననే తిరిగి పొందుతావు.
ఆత్మ మీదనే జ్ఞాని దృష్టి అంతా ఉంటుంది. లోపల ఉన్న దానితో ఉంటూ అంతటా ఉన్న తన స్వరూపాన్ని చూస్తాడు. నామరూప గుణాలలో జరిగే మార్పులు పట్టించుకోడు. ఆలోచనారహిత స్థితియే ఏకాంతము. శాంతి మన స్వరూపమే, కొత్తగా పొందవలసినది కాదు. మన ఆలోచనలు విచారణ ద్వారా మూలంలోకి మళ్లించి మనస్సును అంతర్ముఖం చేయాలి. అభ్యాసము, వైరాగ్యము చాలా అవసరము. వైరాగ్యం అంటే అనవసరమైన ఆలోచన ఆలోచనల వలన శక్తిని కోల్పోయి బలహీనపడుతుంది. అందువలన అది స్థిమితంగా ఉండలేకపోతుంది. నేను బ్రహ్మమును, నాకు సుఖదుఖాలు లేవు, చావు పుట్టుకలు లేవు. అభ్యాసము వలనే మనస్సు శక్తివంతము అవుతుంది. నేను బ్రహ్మమును అన్న స్మరణ, ఆత్మ అనాత్మను గురించి తత్వ విచారణ, నేను బ్రహ్మమును, నేనే అంతా అన్న ధ్యానము ద్వారానే మనస్సు జీవలక్షణాలు వదిలి పరమాత్మగా మిగులుతుంది. మనస్సులో బలంగా అల్లుకుపోయిన వాసనల వల్ల మనం నిరంతరము ప్రయత్నం చేస్తూ ఉండవలసినదే. ఎల్లవేళలా మనము విద్యార్థులమే, అలా ఉండవలసినదే. తీవ్ర సాధన ఉంటే తప్ప దేహభావన మనస్సు బ్రహ్మ మనస్సు అవ్వాలి. మనస్సుకు లోపల నేను ఆత్మను అన్న సుఖం అలవాటయిన తరువాత విషయాలు లోపలికి వెళ్ళమన్నా వెళ్ళవు. ఆత్మ విచారణ మనల్ని మాయలో పడనివ్వదు. మనస్సు భావన వచ్చినా నేను ఆత్మను అన్న వివేకమైన బుద్ధితో దానిని మళ్లించేసుకుని బ్రహ్మంగా ఉంటాడు జ్ఞాని. అజ్ఞాని మనస్సును పట్టుకుని ఇంద్రియాలకు పని చెప్పి ఇంకా కొన్ని విషయాలు పోగు పోగు చేసుకుంటాడు. సత్సంగులు కాలం వృధా చేయవద్దు. ఆయువు చిల్లుకుండలో నీరులాగా కారిపోతున్నది. దేహం ఎల్లప్పుడూ పో ఎప్పుడు పోతుందో తెలీదు. మానవ జన్మ మరలా తిరిగి రాదు. తస్మాత్ జాగ్రత్త.
మన స్వరూపము ఆత్మని మరచిపోవుటయే మరణము. సత్యాన్ని గ్రహించడమే అనగా దేహము నేను కాదు, నేను ఆత్మను అని గ్రహించడమే నిజమైన జననము. నిజంగా మనం ఆత్మస్వరూపులమే. శరీరాలకు పరిమితం చేసుకున్నందువల్లే ఈ దుఃఖాలకు కారణము. మనస్సు నశిస్తే దుఃఖం అంతమవుతుంది. ఏదైతే ఉందో అది ఎప్పుడూ ఉంది, లేనిది ఎప్పుడూ లేదు. పుట్టడం, చనిపోవడం, సుఖ దుఃఖాలు, నిద్ర ఇవన్నీ మానసిక సృష్టియే. సహజంగా ఎవరైనా చనిపోతే వారిని గురించిన ఆలోచనలు బాధలు కలిగిస్తాయి. నిజమైన ప్రేమ అంటే అంతా ఆత్మసుఖాలు ఉండసు చైతన్యమే నేనుగా చెందినప్పుడే నిజమైన ప్రేమ వస్తుంది. శరీరం వదిలే వరకు ఆత్మగా అలా ఉండటమే. శరీరం నశించినా ఆత్మ నశించదు. నశించిపోయే ఈ శరీరముతో తాదాత్మ్యము కలిగి ఉండుటయే అసంతృప్తికి కారణము. నేను నాది అనునది నశించవలసినదే. సంస్కారాలు నశిస్తే నేనే ఆత్మను అన్న నిగ్రహంతో ఉండగలము. అహం అణిగిపోవాలి. సాక్షాత్కారం పొందిన జ్ఞాని అందరిలో చూస్తా చూపుతాడు. నేనే అంత, ఎవ్వరూ తనకన్నా భిన్నంగా తోచదు. జ్ఞానము జ్ఞానులలో జ్ఞానిగా అజ్ఞానులతో జ్ఞానులలో జ్ఞానిగా అజ్ఞానులతో ఉంటాడు గాని దేనిని లోపలకు తీసుకోడు. బ్రహ్మములో బ్రహ్మముగా ఆట ఆడతాడు జ్ఞాని. ఆత్మయందే రమిస్తాము, పనిముట్టుగా ఉంటాము, పాత్రలలో ఉంటాము, డ్యూటీ చేస్తాము. కానీ ఏ సంకల్ప వికల్పాలు ఉండవు. అన్నీ బ్రహ్మార్పణంగా చేసి బ్రహ్మంగా మిగులుతాడు జ్ఞాని. ఏ సంకల్ప వికల్పాలు ఉండవు. జ్ఞా సాక్షాత్కారము పొందిన వ్యక్తికి గురువు. గురువులోని శిష్యునిలోను ఉన్న ఆత్మ ఒక్కటే. పరమాత్మయందు నమ్మకము, ప్రేమ ఉండాలి. సర్వ జగద్రక్షకుడు పరమాత్మ ఆయన లోపల ఉన్నాడు మరియు అంతటా ఉన్నాడు. సత్యం అంటే నిజముగా ఎప్పుడూ ఉండేది. సత్యాన్ని కాంక్షిస్తే మహ ఎక్కడో లేదు. మన ఆత్మగా ఉండుటయే మన అనుభవము. మనస్సు ఎప్పుడూ ప్రపంచ నీ మనస్సు నీవు శుభ్రం చేసుకుంటే పొందవలసినది వస్తువు నీ లోపలే ఉంది. సహజముగా ఉన్నదానిని క్రొత్తగా పొందాలనుకునేడి ఆలోచనలు తొలగించిన తొలగించడానికే సాధనలు. దేహము నేను అనుకోవడం వలన ఉన్న ఆత్మ తెలియబడటం లేదు. ఆలోచనలు వలనే ఆత్మను మరుస్తున్నాము. ఆలోచనలు తొలగినప్పుడు మిగిలి ఉన్నది బ్రహ్మమే నేనే బ్రహ్మమున అన్న నిలకడతో ఉండాలి. సకల ప్రాణులు ఒక్కటే, అందరూ ఆత్మస్వరూపులే. ఆత్మకు అన్యముగా ఒక్క అణువు కూడా లేదు. అంతా పరమాత్మ స్వరూపులే. జ్ఞానికి భేదముండదు. బ్రహ్మార్పణం.